భీంగల్ మండలంలో మొత్తం ఇరవై ఏడు గ్రామ పంచాయతీలకు గాను ఐదు వందల అరవై రెండు ఇందిరమ్మ ఇండ్లు మరి ఇప్పటివరకు మరి మొదటి దశలో మంజూరు చేయడం జరిగింది. దానికి ఇప్పటివరకు గ్రామాలలో ప్రజలు ఎవరైతే ఇందిరమ్మ లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళు పెద్ద ఎత్తున స్పందిస్తున్నారు. రెండు వందల యాభై ఏడు మంది మరి భీంగల్ మండలంలో ఇంతవరకు మార్కౌట్ తీసుకోవడం జరిగింది. ముగ్గురు కూడా పోయడం జరిగింది. చాలా మటుకు దీనిలో ప్రగతిలో ఉన్నాయి. మరి నిజామాబాద్ జిల్లాలోనే మన భీంగల్ మండలము రెండో స్థానంలో ఉంది ఈ మార్కింగ్ సంబంధించిన దానిలో. సో ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించిన దానిలో నాలుగు వందల నుంచి ఆరు వందల చదరపు అడుగులు, అంటే నాలుగు వందల నుంచి ఆరు వందల చదరపు అడుగులు మించిపోకుండా మరి ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయడం జరుగుతుంది. దాదాపు గ్రామ ప్రత్యేక అధికారులు, ఎంపీడీఓగా నేను, మా ఎంపీఓ గారు, ఇంకా ఏఈ గారు అందరూ కలిసి కూడా అక్కడ గ్రామంలో ఉన్న నాయకులు, తర్వాత ఇందిరమ్మ కమిటీ సభ్యులు, పంచాయతీ సెక్రటరీ అందరూ కలిసి కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి మరి మార్కింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ వాళ్ళని మోటివేషన్ కూడా చేయడం జరుగుతుంది. చాలా చోట్ల మండల పరిషత్ ఆఫీస్లో, అదేవిధంగా గ్రామాలలో లబ్ధిదారులతోని సమావేశాలు కూడా మరి పెట్టడం జరిగింది. వాళ్ళను పేదవాళ్లకు సొంతింటి కల నెరవేరాలనే ఒక లక్ష్యంతో మరి ముందుకు తీసుకెళ్తున్నాం స్కీము. కాబట్టి చాలామంది చాలా ప్రోయాక్టివ్గా ముందుకొచ్చి ఇల్లు నిర్మాణానికి ముందుకు వస్తున్నారు. దీంతో పాటు వాళ్ళకి ఇంటి మీద బర్డెన్ ఉండకుండా ఇల్లు కట్టాలంటే రెండే రెండు, ఒకటి మనుషులు కావాలి, రెండు మేస్త్రి మన ఎవరు లే మెటీరియల్ కావాలి. మేస్త్రీలకు సంబంధించింది కూడా పెద్ద మొత్తంలో డబ్బులు తీసుకోకుండా ఈ కమిటీల ద్వారా అక్కడ ఉన్న లే వాళ్ళకు వాళ్ళతో మాట్లాడి, మేస్త్రీలతో మాట్లాడి నార్మల్ రేటుకే ఇందిరమ్మ నిర్మా ఇల్లును కట్టడానికి మాట్లాడుతున్నాం. అదేవిధంగా ఇసుక నిన్ననే దాదాపు మన భీమ్గల్ టౌన్ నుంచి, అదేవిధంగా బడా భీమ్గల్ నుంచి ఉచితంగా ఇసుక కేవలము ట్రాక్టరు ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్, అదేవిధంగా ట్రాక్టర్ ఛార్జెస్ తోని ఆరు వందల యాభై ట్రిప్పులు నిన్న ప్రతి ఎవరైతే ఇందిరమ్మ ఇల్లు ప్రారంభించుకోవడం జరిగిందో ఒక్కొక్కరికి మూడు నుంచి ఐదు ట్రిప్పుల చొప్పున మరి వాళ్ళకు ఉచితంగా ఎలాంటి సీనరేజ్ ఛార్జెస్ ఇంకా ఇతర ఛార్జెస్ లేకుండా వాళ్ళకు నిన్న పోయడం పోయించడం జరిగింది. తర్వాత బల్క్గా గ్రామంలో బల్క్గా సలాకా, సిమెంటు ఇంకేమైనా అందరు కలిసి కూడా కొనుక్కుంటే కొంచెం తక్కువ రేటు కూడా పడుతుంది. కాబట్టి ప్రభుత్వం ఇచ్చే ఐదు లక్షల రూపాయల్లో మనము ఆడంబరాలకు పోకుండా మనం ఇల్లు కట్టుకుంటే తప్పకుండా ఐదు లక్షల రూపాయలు పూర్తవుతుంది. ఇంకా ఎవరైనా బేస్మెంట్ లెవెల్ కట్టుకోవడానికి ఒకవేళ డబ్బులు లేకపోతే మన స్వశక్తి మహిళలు ఏదైతే ఇందిరా క్రాంతి పథకం ఐకేపీ ద్వారా వాళ్ళకి నలభై వేల రూపాయల ఇన్స్టెంట్ లోను, ఇంకా లక్ష రూపాయలు రెండు లక్షలు కావాలంటే కూడా వాళ్ళకు స్త్రీనిధి నిధి కింద లోను కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మనము ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా లబ్ధిదారులు వర్షాకాలము స్టార్ట్ అయ్యే లోపే ఇందిరమ్మ ఇల్లు నిర్మించుకోవాలని చెప్పి తెలియజేస్తూ దీనికి అందరూ కూడా లబ్ధిదారులు, ప్రజలు, తర్వాత నాయకులు అందరూ కూడా సహకరించాలని కోరుతున్నాను. ఇందిరమ్మ ఇల్లు నిర్మించుకునేది బేసిమెంట్ లెవెల్ తర్వాత ఒక లక్ష రూపాయలు వస్తాయి. తర్వాత రూఫ్ లెవెల్ అంటే గోడలు రూఫ్ లెవెల్ కడిగితే ఒక లక్ష వస్తుంది. స్లాబ్ వేస్తే రెండు లక్షలు వస్తాయి, మొత్తం నాలుగు లక్షలు. దాని తర్వాత ఆ స్లాబ్ అంతా పూర్తయిన తర్వాత లోపల ప్లాస్టింగు, తర్వాత కిచెను, బెడ్రూము, తలుపులు, అదేవిధంగా లైటింగు, తర్వాత బా బాత్రూము, టైల్స్ ఇవన్నీ ఏవైతే ఉన్నాయో వాటికి ఫినిషింగ్ చేస్తే ఒక లక్ష, మొత్తం ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఈ డబ్బు అనేది డైరెక్ట్ లబ్ధిదారుని ఖాతాలో పడుతుంది. లబ్ధిదారుల ఎంపిక విషయంలో కానీ, లబ్ధిదారులకు డబ్బులు ఇప్పిస్తా అనే విషయంలో కానీ ఎవరు కూడా దళారులను ఆశ్రయించవద్దు. అధికారులు ఎవరైనా డబ్బులు అడిగినా కూడా ఫిర్యాదు చేయాలా. ఇంకెవరన్నా వ్యక్తులు కూడా ఎవరైనా మిమ్మల్ని ఇందిరమ్మకు మీకు బిల్లు ఇప్పిస్తాము, లేకపోతే ఇందిరమ్మ ఇల్లు ఇప్పిస్తామని చెప్పి అడిగినా కూడా మీరు నేరుగా ఎంపీడీఓ కార్యాలయంలో ఫిర్యాదు చేయొచ్చు. ఇందులో ఎవ్వరు కూడా మధ్య దళారు లేదు. డైరెక్టు లబ్ధిదారు యొక్క ఖాతాకే మరి డబ్బులు అనేది బ్యాంకు ద్వారా క్రెడిట్ అవుతుంది. మా పంచాయత్ సెక్రటరీ ఫోటో కొడతాడు, ఏఈ గారు వచ్చి దాన్ని రికార్డ్ చేసి వెంటనే డబ్బులు వేయడం జరుగుతుంది. కాబట్టి దీన్ని కూడా ప్రజలు దృష్టిలో పెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తూ వేగవంతంగా ఇల్లు నిర్మాణం చేసుకొని ఒక సొంతింటి కలను నెరవేర్చుకోవాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటున్నాను.